హాయ్, ఫైనల్గా అయితే కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయితే ఫైనల్ చేశారు. కాంగ్రెస్ అధిష్టానం అయితే ఎవరైతే రేవంత్ రెడ్డి ఫైన్ ఫస్ట్ నుంచి అందరూ అనుకున్నదే రేవంత్ రెడ్డి అవుతారని, ఫైనల్గా అయితే రేవంత్ రెడ్డిని సిఎల్పి లీడర్గా అయితే ఎన్నుకున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు రేపైతే. ఓవరాల్గా చాలా ఉత్కంఠభరితమైన టైంలో భట్టి గారు, లా ఉత్తమ్ గారు, ఉత్తమ్ కుమార్ వీళ్ళందరూ కూడా కొంచెం గట్టిగా ప్రయత్నించారు సీఎం అవడానికైతే. ఫైనల్గా అయితే రేవంత్ చాలా కష్టపడేందుకైతే ఆయన అర్హుడని నేనైతే భావిస్తున్నా. తెలంగాణ ప్రజలు కూడా చాలా చాలామంది కూడా రేవంత్ అయితేనే సరిపోతాడని అనిపించింది. మిగతా ఎవరు ఉన్నా కూడా డమ్మీలాగా ఉంటారు. ఎందుకంటే కొంచెం వాయిస్ ఉండాలి, ముఖ్యమంత్రి అంటే వాయిస్ ఉండాలి కాబట్టి బట్టికి ఉంది కానీ కొంచెం సైలెంట్ క్లాసు. రేవంత్ ఏంటంటే క్లాసు మాసు రెండు సబ్జెక్ట్ దగ్గర చాలా గ్రిప్ ఉంటుంది. అలానే బట్టికి కూడా గ్రిప్ ఉంటుంది. ఉత్తమ్ కుమార్ ఏంటంటే ఇంతకుముందు అధ్యక్ష చేశాడు, అలానే దానికి తోడు ఆయన మిలిటరీ నుంచి వచ్చాడు కాబట్టి కొంచెం ఆ బ్యాక్గ్రౌండ్లో ఆయనకి సీఎం కోసం సాధించాలనుకున్నాడు, కానీ కుదరలేదు. ఫైనల్గా అయితే రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే రేపు చేయబోతున్నారు. ఓవరాల్గా ఇది సిచ్యువేషన్. ఫైనల్గా అయితే త్వరగానే తెలిసింది అనుకోవచ్చు, సాగదీయకుండా. ఎందుకంటే కొంచెం గ్యాప్ ఇస్తే ఆటోమేటిక్ కేసీఆర్ దున్నుకొని వెళ్ళిపోతాడు. మిగతా వాళ్ళందరినీ కూడా ఒక పది మందిని తీసుకెళ్ళాడంటే ఆటోమేటిక్ అయిపోద్ది. ఎంఐఎం ఎట్టా సపోర్ట్ ఇస్తుంది కాబట్టి వాళ్ళైతే కొంచెం త్వరగా నిర్ణయం తీసుకున్నారు. టూ డేస్ టైం పట్టింది సీఎంని నిర్ణయించడానికి. కానీ గెలిచిన సంతోషం కన్నా ఈ సీఎం గురించి ఎక్కువ చర్చ నడిచింది. ఎందుకంటే మంచి మెజార్టీ ఇచ్చారు, మంచి ఎక్కువ కాదు, నార్మల్గా సీఎం కావాల్సిన సీట్లు ఏదైతే కావాలో అవి రావడం చూసాం. కాంగ్రెస్కి అయితే అరవై నాలుగు సీట్లు, అలానే మన బీఆర్ఎస్ కూడా ముప్పై తొమ్మిది రావడం చూసాం. అలానే సిపిఐ తరపు నుంచి పొత్తులో ఒక సీట్ అయితే గెలవడం చూసాం. అలానే మళ్ళీ ఎంఐఎం కూడా ఏడు సీట్లు, యాక్చువల్గా నాలుగు సీట్లు ఐదు సీట్లు పడిపోతుంది అనుకున్నారు. చూసినప్పుడు కూడా అలానే అనిపించింది. చాలాసేపు లీడింగ్లో రాలేదు వాళ్ళు, కానీ తర్వాత లాస్ట్లో పుంజుకొని తన ఏడు సీట్లు అయితే తను కాపాడుకుంది. అలానే బీజేపీ ఒక సీట్ నుంచి అయితే లాస్ట్ టైం రాజాసింగ్ ఒక్కడే గెలిచాడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో. వాళ్ళు అయితే వాళ్ళు కూడా ఎనిమిది సీట్ల దాకా రావడం, తొమ్మిది సీట్ల దాకా రావడం అంటే కొంచెం పర్లేదు అనిపించింది. ఓవరాల్గా వాళ్ళ ఓటింగ్ శాతం కూడా బాగా పెరిగింది, పదిహేను పర్సెంట్ దాకా వచ్చింది. అంతకుముందు ఆరేడు దాకా ఉన్న వాళ్ళు ఇప్పుడు సడన్గా డబల్ అయింది వాళ్ళ పర్సంటేజ్ కూడా. అంటే బీజేపీ నెక్స్ట్ సీన్లోకి వస్తుంది. ఓవరాల్గా ఇది సీఎం అయితే రేవంత్ రెడ్డి telanganaకి రెండో ముఖ్యమంత్రిగా చేయబోతున్నాడు. ఫస్ట్ ముఖ్యమంత్రి రెండుసార్లు వరుసగా అయితే కేసీఆర్ చేయడం చూసాం. ఇంకా మూడోసారి అయితే రేవంత్ వచ్చారు. కాకపోతే సెకండ్ పర్సన్ అవుతాడు, ఫస్ట్ పర్సన్ కేసీఆర్ అవుతాడు, సెకండ్ పర్సన్ రేవంత్ రెడ్డి అవుతాడు. రేవంత్ రెడ్డి పడ్డ కష్టానికి, లేకుంటే ఆయన జైల్లో కూతురు కూతురు పెళ్ళప్పుడు కూడా జైలు నుంచే, చర్లపల్లి జైలు నుంచే వచ్చి ఒక one hour one and half hour ఉండి తర్వాత వెళ్ళడం చూసాం మనం జైలుకి. మళ్ళీ ఎక్కువ పర్మిషన్ కూడా తీసుకు ఇవ్వలేదు, బెయిల్ కూడా ఇవ్వలేదు ఆ టైంలో, ఓటు కోర్టు కేసు కాబట్టి ఇలా చాలా ఇబ్బందులు పడి ఫైనల్గా అయితే సాధించాడు. కాంగ్రెస్ కూడా కాంగ్రెస్లో వచ్చిన తర్వాత కూడా పెద్దగా అయితే అతని నుంచి ఏం రాలేదు. ఎందుకంటే అక్కడ నాగార్జున సాగర్ ఎన్నికలు ఓడిపోవడం, హుజూరాబాద్ ఓడిపోవడం, లేకుంటే మునుగోడు రీసెంట్గా జరిగిన దాంట్లో ఓడిపోవడం అవన్నీ చూసాం. ఫైనల్గా అయితే జిహెచ్ఎంసీలు కూడా దారుణమైన ఓటమి ఇతని హయాంలోనే జరిగింది అధ్యక్షుడు ఉన్నప్పుడే. అవన్నీ చూసిన తర్వాత ఫైనల్గా నమ్మారు. ఏదైతే ఫైనల్ నమ్మి ఈ ఎలక్షన్లో అయితే పూర్తిగా మద్దతు అయితే ఇచ్చారు కాంగ్రెస్ అధిష్టానం అయితే. రేవంత్ దాన్ని నిలబెట్టుకుని అయితే అరవై నాలుగు సీట్లతోటి చాలా ఎమ్మెల్యేని గెలిపించుకొని ఇప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడు. Hats off to Revanth Reddy. ఎందుకంటే అతను టీడీపీ నుంచి వచ్చాడు, అందరూ తెలిసిందే టీవీ టు టీడీపీ కోవర్ట్ అని. అలానే టీడీపీ ఓట్లు కూడా వాళ్ళకే పడ్డాయి. ఈసారి ఏదైతే కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఉన్నాయో ఈ మొత్తం క్లియర్గా అయితే కాంగ్రెస్కే పడ్డాయి, వేరే వాళ్ళకి ఎవరికి పడలేదు. అలానే బీజేపీ కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓటు తీసేసుకుంది బీఆర్ఎస్ దగ్గర నుంచి. ఓవరాల్గా ప్రభుత్వం వ్యతిరేక ఓటు అయితే వీళ్ళకి పడిపోయింది. అలానే పాజిటివ్ ఓటు అయితే పుంజుకొని బీజేపీ అయితే పదిహేను పర్సెంటేజ్ పెంచుకుంది. ఓవరాల్గా చూసుకుంటే బీజేపీ సక్సెస్ సక్సెస్ అయిందనుకోవచ్చు. అలానే రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ కూడా సక్సెస్ అయ్యి ఇప్పుడు ముఖ్యమంత్రి రేసులోకి వచ్చేసాడు రేవంత్ రెడ్డి. అతనికి అర్హుడని నాకు అనిపిస్తుంది. చూద్దాం, చాలామంది సీనియర్లు ఉన్నప్పటికీ వాళ్ళకైతే మనకి తెలిసి ఫుల్ టైం ఇస్తున్నారా లేకుంటే మళ్ళీ ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ తర్వాత చేంజ్ చేస్తారనేది మనకైతే క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డి సీఎం.